కథాస్రవంతి.
శ్రీ ViVina Murthy రచన సాయిగారల సంపాదకత్వంలో మనసు ఫౌండేషన్ వారు ప్రచురించిన కాళీపట్నం రామారావు రచనలు సంపుటి నుండి ప్లాటుఫారమో కథ, రచన శ్రీ కాళీపట్నం రామారావు, వినిపిస్తున్నవారు పప్పు భోగారావు. పల్లెటూరు సరుకంతా నిగ్గు. గాలి, నీరు, ఆహారం, ఆడపిల్లలు, సంభాషణలు, ప్రకృతి అన్నింటిలోనూ అందము సున్నితం లేకపోయినా జీవం ఉట్టిపడుతూ ఆకర్షణీయంగా నిబ్బరంగా ఉంటాయి. అందుకనే నేను పల్లెటూరు పిల్లను కోరి చేసుకున్నాను. ఆ విధంగానైనా అప్పుడప్పుడు పల్లెటూరు సౌందర్యలక్ష్మిని పొందవచ్చునని ఆశ. అల్లుళ్ల పండుగ దివాళీకి అక్కడే ఉన్నాను. సాయంత్రం మా ఆవిడ నన్ను అలంకరిస్తోంది. అక్కా అక్కా అన్న కేకలు ఛామని గాలివానలా దగ్గర పడుతున్నాయి. పన్నె పారేసి తొందరగా బయటకు పరిగెత్తింది ఎదుర్కోవటానికి. నేనేదో చదువుతున్నట్టు నటించిపోయాను. ఎందుకో ఆ భయం. తుఫాను ద్వారం దగ్గర ఆగింది. 16 సంవత్సరముల అమ్మాయి. అందమైన ముఖం కాదుగాని కలకల్లాడుతూ ఆకర్షవంతంగా ఉంది. బాగా టాయిలెట్ అయ్యింది. ఏదో ఉత్సాహంగా దబదబ మాట్లాడుతోంది. పొరుగువాళ్ల అమ్మాయి అనుకుంటాను. బహుశా నన్ను చూసి ఉండదు. మా ఆవిడ మెల్లగా అక్కడి నుండి తీసుకుపోయింది. ఎందుకో ఆ మాయ. ఉబుసుపోకకు అరమైలు దూరాన ఉన్న ఆ ఊరు రైల్వే స్టేషన్కి వెళ్ళాను. అక్కడ పిల్లల ఉత్సాహం మొదలైన వాటి గురించి ఆలోచిస్తూ అరగంట టైం అయింది. ఆ అమ్మాయి జ్ఞాపకానికి వచ్చింది. ఆలోచిస్తూ ఉంటే ఆమె ముఖం దేనితో పోల్చటం అని సందేహం వచ్చింది. ఆలోచిస్తూ చెట్టు కింద గడ్డిలో కూర్చున్నాను. కలకల్లాడుతుంది గాని అందంగా ఉండదు. పరధ్యానంగా పట్టాల వైపు చూశాను. దూరంగా పొగ, ప్లాట్ఫారం వైపు చూశాను. అంతమంది ఎక్కడి నుంచి వచ్చారో అప్పటికప్పుడు జనంతో కలకల్లాడుతోంది. ఆ అమ్మాయి ముఖంలాగా ఉత్సాహంగా ఉంది. టంగ్ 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 ఆ అమ్మాయి నవ్వులాగే కొడుతోంది గంట. చుకచుక చుకచుకమంటూ వచ్చి అలసిపోయినట్టాగింది రైలు. ప్లాట్ఫారం అంతా ఆతృతతో ఊబికింది. టంగ్ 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 మూలుగుతూ కొట్టింది గంట. గూప్ అంటూ పెద్ద నిట్టూర్పు విడిచి వెళ్ళిపోయింది ట్రైను. 2 నిమిషాల్లో ప్లాట్ఫారం కళావిహీనమై శూన్యమయ్యింది. ఇంటికి బయలుదేరి తాపీగా ఏదో పరధ్యానంగా పట్నాలతో పోలుస్తూ వస్తూ ఊరికినే వెనుతిరిగి చూశాను. దూరంగా ఓ అబ్బాయి వస్తున్నాడు స్పీడ్గా ట్రైన్లాగా. అప్పుడప్పుడు వెనుతిరిగి చూస్తూ ఇల్లు చేరుకున్నాను.
అతడు అదే సమయానికి నన్ను కలిశాడు. వడి తగ్గింది ఇల్లు సమీపించగానే ప్లాట్ఫారం సమీపించిన రైలులాగా. వీధి మొదట ఉన్నాయి మా ఇళ్ళు. పొరుగింటి అమ్మాయి వీధరుగు మీద నిల్చునుంది. నేను మెట్ల దగ్గర ఆగి చూస్తున్నాను. ఆమె ముఖంలో ఆతృత. అప్పుడు ప్లాట్ఫారం ఆతృతతో ఉప్పొంగినట్టే. ఆమె ముందర అతగాడు తమ్ముడు కామోసు. ట్రైన్ అలాగే స్పీడ్ తగ్గి క్రమంగా ఆగింది. రా, లేదు, ఆమె మెల్లగానే అంది. కాని ప్లాట్ఫారం గంట టంగ్ టంగ్ మని కొట్టినప్పుడు అందులో ఎటువంటి మూలుగు వినపడ్డాదో అలాంటిదే ఇందులో కూడా నాకు వినపడ్డాది. గుప్పుమని నిట్టూర్పు విడిచి లోపలికి వెళ్ళిపోయాడు అబ్బాయి. ఆమె శూన్యంగా చూసింది. నేను ఆలోచిస్తున్నాను, ఈమె ప్రియుని కోసం నిరీక్షిస్తోంది. మరి నా ప్లాట్ఫారమో? మీరింతవరకు ప్లాటుఫారమో కథ విన్నారు. రచన కీర్తిశేషులు కాళీపట్నం రామారావు, వినిపించిన వారు పప్పు భోగారావు. ఈ కథ కార్డు కథల శీర్షికన చిత్రగుప్త పత్రికలో 1943వ సంవత్సరం సెప్టెంబర్ 1వ తేదీ బుధవారం నాడు ప్రచురించబడింది. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.